అదేవిధంగా మనం కూడా ఆ కార్యక్రమంలో ముందుకెళ్తూ రాజకీయంగా ఎట్లా ముందుకు పోవాలనే దాని మీద కొంత ఇంటరాక్ట్ అవుదామని, ఇటీవల మన కమ్యూనిటీలో అత్యున్నత స్థాయికి ఎదిగి పదవీ విరమణ పొందిన తర్వాత రాజకీయ బాట, బహుజన పల్లె బాట పట్టినటువంటి సార్ పూర్ణచంద్రరావు గారిని అందరం కలుద్దామని చాలా కాలం నుంచి ఉండింది ఇది. ఇంతకుముందు కుమ్మరి జర్నలిస్టుల మీటింగ్ పెట్టినప్పుడు కూడా జర్నలిస్టుల మిత్రులందరూ కూడా, కుమ్మరి జర్నలిస్టుల మిత్రులందరూ కూడా అప్పుడు కూడా సారు ప్రస్తావన వచ్చినప్పుడు సారు అప్పుడు ఇంకా సర్వీస్లో ఉన్నారు. ఒకటేసారి అంతమంది పోయి కలిస్తే బాగుండదు, చిన్న చిన్నగా గ్రూపులు కలిస్తే బాగుంటుందని అప్పటి నుంచి అనుకున్నాను. ఈ కార్యక్రమాన్ని రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కుమ్మరి బంధువులందరూ కూడా సార్తో ఇంటరాక్ట్ కావాలని చాలామంది కోరిక, ఆశ.
పూర్ణచంద్ర గారి నాయకత్వం, పూర్ణచంద్ర గారి నాయకత్వం, పూర్ణచంద్ర గారి నాయకత్వం.
ఇవాళ మన సారు జె పూర్ణచంద్రరావు గారు ఈ రాజకీయ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం.
ముఖ్యంగా సభాధ్యక్షులు సూర్యరావణ, మన డాక్టర్ రవిశంకర్ సార్ గారు, ఈరోజు ముఖ్య అతిథులు పూర్ణచంద్రరావు సార్ గారికి, మరి మన కుమ్మరి బంధువులందరికీ కూడా పేరు పేరున దగ్గరికి వారం రోజుల సూర్యరావణ మేము రెగ్యులర్గా టచ్లో ఉన్నాం. మన కుమ్మరులు ఇట్లా మంచిగా 26th అంటే ఖచ్చితంగా మనం సక్సెస్ చేద్దామని చెప్పిన. ముఖ్యంగా ఏంటంటే పూర్ణచంద్రరావు సార్ కలవాలని నేను గత 10 సంవత్సరాల నుంచి అనుకున్నాను, కానీ నాకు ఆ అవకాశం ఎక్కడ రాలే. కానీ ఇలా సారు బిఎస్పీ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్గా తీసుకున్నప్పుడు ఫస్ట్ సూర్యరావణ ఫోన్ చేసి చెప్పిండు, ఎక్కడ ఉన్నా మన వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ వ్యవస్థలో ఉన్నా గౌరవించుకోవడం మాత్రం ప్రతి కుమ్మరి యొక్క ధర్మం, కర్తవ్యం అనే విషయాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే ఇక్కడ చాలా వృత్తులు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మన వృత్తులు వేరైనా మన నెత్తురు మాత్రం ఒకటే, అది కుమ్మరి రక్తం. అది ఎక్కడ ఉన్నా, ఎందుకంటే కుమ్మరన్నా నీకు దండాలే, పోషమ్మ కోను మొదటి బోనం పెట్టి మొక్కేవే, శాలివాహన శకమును సృష్టించినట్టి గనుడావన్న, ద్వాపరములో చిన్ని కృష్ణుని పుట్టి మీది కుండవన్నా, కుమ్మరన్నా నీకు దండాలే. పోషమ్మ కోను మొదటి బోనం పెట్టి మొక్కేవే. 3000 ఏండ్ల కిందటనే ఆ సింధు నాగరికత సందులో దొరికే చౌరాలే. హరప్పా మోహెంజదారో కోటి లింగాల తవ్వకాలలో కుమ్మరి పెంకల ఆనవాళ్ళు గొప్ప చరితకు గీటురాళ్ళు, కుమ్మరన్నా నీకు దండాలే. ఎందుకంటే నాకు ఇప్పుడు మన సార్ అన్న పేరే పేరు ఉండే కేటీఆర్ దగ్గర ఉంటాడు సిరిసిల్ల అన్న, మన జహీర్ సారు, మేము అనుకున్నాం.